ఒకరి ఆలోచనలు ఇంకొకరికి వెళ్తాయా? ఎస్, ఖచ్చితంగా వెళ్తాయి. మన ఫ్యామిలీ అనుకోండి, మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, లేకుంటే మనకి ఎవరైతే బాగా ఇష్టం అనుకోండి, మన యొక్క ఆలోచనలు వాళ్ళకి, వాళ్ళ యొక్క ఆలోచనలు మనకు, మన యొక్క Feelings వాళ్ళకి, వాళ్ళ యొక్క Feelings మనకు, మన యొక్క Emotions వాళ్ళకి, వాళ్ళ యొక్క Emotions మనకు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, తెలిసిపోతుంటుంది. కానీ ఇది వాళ్ళ నుంచే వచ్చిందనేది పర్టికులర్గా తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక పర్సన్ అంటే బాగా ఇష్టం అనుకోండి, వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళు ఒక పనిని మొదలు పెట్టారు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకంటే ముందుగా మీకే తెలిసిపోతుంది. ఇలా అనమాట. అంటే ఇంట్లో వాళ్ళు ఏమైనా మూడ్ ఆఫ్గా ఒక్కరున్నారనుకోండి, ఆ యొక్క ఎనర్జీ హోల్ ఫ్యామిలీ మొత్తం మీద పడుతుంది. అంటే తెలీదు, రీజన్ రీజన్ తెలీదు. వాళ్ళు ఏదో ఒక విషయం గురించి బాధపడుతున్నారు, మీకు తెలియదు వాళ్ళు దేని గురించి మాట్లాడు బాధపడుతున్నారో మీకు కూడా చెప్పలేదు. పైకేమో బాగా నవ్వుతూ ఉన్నారు, కానీ లోపల బాధపడుతున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఫ్యామిలీ మొత్తం మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఖచ్చితంగా ఎఫెక్ట్ ఎందుకు చూపిస్తుంది అంటే, చెప్పాను ముందు వీడియోలో, మనమంతా కూడా ఎనర్జీ, ఓన్ ఎనర్జీ, అంతా కూడా ఎనర్జీ. సో నువ్వు ఏది వేస్తే ఆ ఎనర్జీలో, నువ్వు ఏ ఎమోషన్ని రిలీజ్ చేస్తున్నావో, నువ్వు ఏ ఫీలింగ్ని రిలీజ్ చేస్తున్నావో అది అక్కడే ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి పోదు, ఎనర్జీలోనే ఉంటుంది. కాబట్టి అది నీ మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. నువ్వు బాగా పిల్లాడి గురించి, ఎగ్జామ్ రాస్తున్న పిల్లాడి గురించి నువ్వు ఇంట్లో కూర్చొని ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో బాధపడుతున్నారు, I mean భయపడుతున్నారు, అమ్మో సరిగ్గా రాస్తాడో లేదో, ఎలా రాస్తాడో, లేకుంటే ఏదో ఒక విషయం గురించి, ఎగ్జామ్ గురించి కాకపోయినా నువ్వు ఇంట్లో కూర్చొని ఏదో ఒక వేరే బాధ గురించి, వేరే టెన్షన్ గురించి బాధపడుతున్నా కూడా అక్కడ ఎగ్జామ్ రాస్తున్న పిల్లోడు రాయలేడు. ఎందుకు? నీ యొక్క ఎనర్జీ, I mean energy, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? బాధపడుతున్నావు పిల్లాడి గురించి, పిల్లాడి గురించి కాకపోయినా నీ పర్సనల్ విషయాల గురించి బాధపడుతున్నావు. ఎనర్జీ ఒక్కటే. వారికి మీకు డిస్టె డిస్టెన్స్ చాలా దూరం అయినా సరే, లేకుంటే మీరు వేరే స్టేట్లో వారు వేరే స్టేట్లో ఉన్నా సరే, అక్కడ పర్ఫార్మెన్స్ సరిగ్గా చెయ్యలేరు ఎగ్జామ్లో. మీరు ఇక్కడ మీ యొక్క ఎనర్జీలో ఏం వేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్, ఏం మాట్లాడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్, ఏ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒకరి ఆలోచనలు ఒకరికి ఈ విధంగా వెళ్తూ ఉంటాయి, ఇలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఇన్ఫర్మేషన్, మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో వేసుకోకుండా ఉండటం చాలా important. Thank you, thank you so much.